హాయ్ ఫ్రెండ్స్, Google Banana ఈ యొక్క టూల్ అయితే మనకి చాలా బాగా అయితే యూజ్ఫుల్ అయింది రియల్ లైఫ్లో. మన యొక్క ప్రొఫెషన్ని ఇంకొంచెం ప్రజల్లోకి బ్రాండ్ని ఓన్గా తీసుకెళ్ళడానికి హెల్ప్ఫుల్ అయింది. మీరు ఎవరు హెల్ప్ తీసుకోకుండా మీ యొక్క ఏదైతే బిజినెస్ చేస్తున్నారో దాన్ని మీరే ఓన్గా అయితే పబ్లిష్ చేసుకోవచ్చు. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తూ ఉంటాను, దానికి తగ్గట్టుగా మీరు కూడా ఈ యొక్క నానో బనానాని మీ యొక్క లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా అయితే ఉపయోగించుకోవచ్చు. సో ఫస్ట్గా నేనైతే జెమినీ అయితే ఓపెన్ చేశాను. సో జెమినీ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఫాస్ట్ అని ఉంటుంది. మీరు అక్కడ ఫాస్ట్ క్లిక్ చేయగానే థింకింగ్ విత్ 3 Pro ఉంది కదా, అది సెలెక్ట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మనకి టూల్స్ ఉంది కదా, ఆ టూల్ దగ్గర మీరు క్రియేట్ ఇమేజెస్ సెలెక్ట్ చేసుకుంటున్నా. సో ఆ తర్వాత నా ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ప్రస్తుతానికైతే ఒక కటింగ్ షాప్ రన్ చేస్తున్నాను. నేను ఒక బార్బర్ని, కటింగ్ షాప్ రన్ చేస్తున్నాను. సో దానికి తగ్గట్టుగా నాకైతే అవుట్పుట్ కావాలి పబ్లిసిటీ కోసం. సో ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఇచ్చిన ఫోటోతో టమ్నెల్ కావాలి, నా profession stylish hair cutting, shop name కూడా బాలాజీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను టమ్నెల్ వాడాను కదా, మీరు ఏదైనా వాడుకోవచ్చు. నేను జస్ట్ అంటే ఈ యొక్క టూల్ ఉపయోగించి మన యూట్యూబ్ యొక్క టమ్నెల్స్ కూడా చాలా ఈజీగా చేయొచ్చు. సో నేను దాని కారణంగానే జస్ట్ ఆ పదాన్ని టంబ్నెల్ వాడాను. మీకు నచ్చకపోతే ఫోటో పెట్టుకోండి. సో నా ఫోటో కావాలి కదా, నా ఫోటో యాడ్ చేస్తున్నాను. సో ఫోటో కూడా అప్లోడ్ అయిపోయింది, సబ్మిట్ చేస్తున్నాను. ఓవరాల్గా మనకి కొన్ని సెకండ్స్లోనే ఈ యొక్క నానో బనానా అయితే మనకి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని మనకు ఒక ఫోటో ఇస్తుంది. దాన్ని మీరు మీకు నచ్చినట్టుగా వాట్సాప్ ఆర్ట్లో అయితే షేర్ చేసుకోవచ్చు మీ యొక్క ఫ్రెండ్స్తో, అంటే మీ బ్రాండ్ని మీరే పబ్లిసిటీ చేసుకోవడానికి యూస్ఫుల్ అయింది. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, నాకైతే బాగా నచ్చింది ఈ ఫోటో అనేది. Balaji stylish hair cutting shop అని చెప్పి ఇది రావడం జరిగింది. మీకు నచ్చినట్టుగా దీన్ని ఇంకా మోడిఫికేషన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నా డ్రెస్ నాకు అంతగా నచ్చలేదు ఈ యొక్క ఫోటోకి, దానికి కొద్దిగా మార్పులు చేద్దాం. సో నేను కమెంట్ ఇస్తున్నాను, చేంజ్ my dress style అని చెప్పి సబ్మిట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇందాక ఫోటోతో పోల్చుకుంటే ఈ ఫోటో నాకు ఎందుకో బాగా నచ్చింది, ఈ డ్రెస్ కానీ ఇదంతా ఓవర్ వ్యూగా. సో ఇందాకైతే మనకి జస్ట్ నార్మల్గా అనిపించింది, దాంతో పోల్చుకుంటే మాత్రం ఇప్పుడు వచ్చింది అయితే నాకు కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది. మీరు కావాలంటే ఇంకా మార్పులు చేసుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. లేడీస్కి బాగా ఈ యొక్క బ్యూటీ పార్లర్ అంటే ఇష్టపడుతూ ఉంటారు. సో వాళ్ళు కూడా మనం ప్రమోట్ చేసుకోవచ్చు. సో నేను దీనికి తగ్గట్టుగా అయితే ప్రాంప్ట్ ఇవ్వడం జరిగింది. బ్యూటీ పార్లర్ నేమ్ కూడా నేనైతే ఊరికే ఈ పేరు పెట్టాను. ఫోటో ఇస్తున్నాను ఇప్పుడు, నేను ఫోటో కూడా అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఫోటో అనేది అచ్చం నేను అడిగినట్టుగానే Anu brings smile on your face అని చెప్పి మీ యొక్క పార్లర్ అయితే ఫోటో రావడం జరిగింది. నేను ఇచ్చిన ఫోటో కూడా ఇక్కడ ఉంది. సో దీని కొద్దిగా మనం మోడిఫికేషన్ చేద్దాము. మీరు డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నారు ఈ యొక్క అప్కమింగ్ 31st కి. సో నేను ఆ డిస్కౌంట్స్ యాడ్ చేయమంటున్నాను టెక్స్ట్ని. సో నేను క్లియర్గా ఇచ్చాను, add text to above image, special discount ఎంత అంటే 50%, అది కూడా 31st night అని చెప్పి.
సో సబ్మిట్ చేస్తున్నాం మళ్ళీ. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి నెక్స్ట్ ఇమేజ్ లో క్లియర్ గా ఇక్కడ అప్లై చేయడం జరిగింది. స్పెషల్ డిస్కౌంట్ 50% ఆఫ్. ఆ ఒక లెటరింగ్ కానీ ఆ స్టైలింగ్, ఆ ఫాంట్ అనేది చాలా రియలిస్టిక్, అంటే మన కళ్ళు చూడంగానే అట్రాక్ట్ గా ఉంటుంది. సో ఈ రకంగా మీరైతే మీ యొక్క బిజినెస్ ని, నేను జస్ట్ ఎగ్జాంపుల్ గా రెండే చూపించాను, ఒకటి కటింగ్ షాపు, రెండు బ్యూటీ పార్లర్ అని చెప్పి. మీరు మీ యొక్క ప్రో లెవెల్కి తగ్గట్టుగా, మీ ప్రొఫెషన్ తగ్గట్టుగా చాలా మార్పులు చేసుకోవచ్చు. ఇంకొకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో బర్త్డే జరుగుతుంది అనుకుందాము. సో నేను జస్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేశాను, ఆ బర్త్డే బాయ్ ఫోటో యాడ్ చేస్తున్నా బేబీది. సో నేను ఫోటో యాడ్ చేసి సబ్మిట్ చేస్తున్నాను ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, ఈ యొక్క మనకి ఇన్విటేషన్ కార్డ్ అయితే రెడీ అయిపోయింది. సో చాలా బాగుంది. దీన్ని ఇంకొంచెం మనం మోడిఫికేషన్ చేద్దాము. జస్ట్ నేను మోడిఫికేషన్ చేయడం కోసం రీడిజైన్ అడుగుతున్నాను, మోర్ రియలిస్టిక్ అండ్ స్టైలిష్గా కావాలని చెప్పి అడగడం జరిగింది. నానో బనానా అయితే దాన్ని అనలైజ్ చేసి మళ్ళీ మనకి ఒక న్యూ ఫార్మేట్లో న్యూ డిజైన్ ఇస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, పై ఫోటోతో పోల్చుకుంటే ఈ ఫోటో అనేది ఇంకా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. సో ఈ రకంగా మీరు కూడా బర్త్డే విషెస్ తెలపచ్చు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా చూసారు కదా, నానో బనానా AI టూల్ని ఉపయోగించి మీరు మీ యొక్క బిజినెస్ యొక్క అభివృద్ధికి అయితే బాగా హెల్ప్ఫుల్ అయింది. మీరు కొంచెం ప్రాక్టీస్ చేయండి. నేను ఖచ్చితంగా పార్ట్ 2 కూడా చేస్తాను. జస్ట్ నేను దీన్ని మీ యొక్క రియల్ లైఫ్లో యూజ్ చేసుకోవడం ఎట్లా అని చెప్పి చిన్న క్లూ ఇచ్చాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా డెప్త్గా మాట్లాడతాను. Thanks for watching. Please take care guys.